అయోధ్యలో రాముడు పుట్టిన చోట్లో గుడి కట్టుకోవడానికి 500 సంవత్సరాలు పట్టింది. మరి 500 సంవత్సరాలు ఎంతో మంది ప్రాణాలు త్యాగం చేశారు. మరి ఇప్పుడు ఎలా కట్టుకోగలిగాం? ఏమైనా హిందువులో చైతన్యం వచ్చిందా? లేదా ముస్లిమ్స్ భయపడిపోయి మీరు కట్టుకోండి అని చెప్పి మనకి ఇచ్చారా? ఎలా జరిగింది అది? ఈరోజు ఈ దేశానికి ఒక హిందూ ప్రధానమంత్రిగా ఉన్న కారణంగా మనం అయోధ్యలో దేవాలయం నిర్మాణం చేయగలిగాం. ఈ రోజు కూడా ఈ దేవాలయాన్ని కూడా ప్రభుత్వ చేతుల్లో ఉండి అనేక రాజకీయ పార్టీలు ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళ ఇష్టానుసారం ఆ దేవాలయాల యొక్క నిర్వహణ ఉంటుంది. వాటితో వచ్చే ఆదాయాన్ని అన్య మతాలు ఖర్చు పెడుతూ ఉన్నారు. మన దేవాలయ యొక్క ఆస్తుల్ని ఇళ్ల స్థలాలుగా పంచిపెట్టేశారు. ఇంకా మొత్తం ఏంటంటే హిందూ ధర్మానికి సంబంధించి నాశనం చేయడానికి కంకణం కట్టుకుని ఉన్నాయి ఈ ప్రభుత్వాలు, ఈ రాజకీయ పార్టీలు. కనుక ఈరోజు మన వాళ్ళందరూ కూడా అన్ని రాష్ట్రాల గవర్నర్ల దగ్గరికి వెళ్ళి వారికి వినతి పత్రాలు ఇచ్చారు. దేవాలయాలు మేము హిందువులే చూసుకుంటాము, ఈ పాలక మండలిలో మా హిందువులే ఉంటారు, మా స్వామీజీలు ఉంటారు, మా పీఠాధిపతులు ఉంటారు, ఈ రాజకీయ నాయకుల సంబంధం లేకుండా మా దేవాలయాలు మాకు అప్పచెప్పాలి అని మనం చెప్పడం జరిగింది. గవర్నర్ గారికి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, కానీ అడిగేవాళ్ళు ఎవరు లేరు. మీరు ఎవరు అడిగారండి? మీరు ఎవరైనా తిరుపతి మాకు ఇచ్చారని అడిగారా? అడగలేదు కదా, మీరు అడగలేదు. ఈ రోజు ఏ హిందూ అన్నా వెళ్తారు కానీ ఉండే డబ్బులు వేస్తారు కానీ డబ్బులు ఏమవుతున్నాయి అని ఏమి ఉండదు కదా మీకు. కనుక మన ధర్మం కోసం మనకు వచ్చే హిందూ దేవుల ఆదాయం ధర్మం కోసం ఖర్చు పెట్టాలి, అన్యమతాలు ఖర్చు పెట్టకూడదు అనే ఉద్దేశంతో మనం అడుగుతున్నామని చెప్పడం కోసం భారీ బహిరంగ సభకి లక్షలాది మంది హిందువులు వచ్చి అడిగే ప్రయత్నం అది అడిగే ప్రదర్శన అది. కానీ ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, అయితే అడిగేవాళ్ళు లేరని చెప్పేసి అడగడం కోసం మనం వెళ్తాం ఏమండి మద్దతుగా. ఇంకా రెండోది, ఈ రోజు ఇక్కడ చక్కని కార్యక్రమం చేసుకుంటున్నారు. ఎవరన్నా మీకు అడ్డు చెప్తున్నారండి? వారం వారాన్ని అడ్డు చెప్తున్నారా? అది ఎండోమెంట్లో ఉంటే ఇక్కడ కార్యక్రమం పెట్టుకోవాలంటే పూజారి గారిని అనుమతి తీసుకుంటే ఆయన మళ్ళీ ఈవో గారిని అడగాలంటారు. ఈవో గారిని అడిగితే మా డివిజన్ అధికారిని అడగాలని అంటారు. ఆ డివిజన్ అధికారిని మా జిల్లా అధికారిని అడగాలంటారు. మనకు చోటు ఎట్టరు చూసారు మీరు ఎండోమెంట్లు ఉంటే. అదే మన ప్రైవేట్ మన చేతుల్లో ఉంటే మనం ఎన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చు, ఎంత అభివృద్ధి అయినా చేసుకోవచ్చు. అదే 3 లక్షల రూపాయల ఆదాయం పెరిగిందంటే అన్ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు దేవాలయాలు. లేదంటే మనకు వదిలేస్తుంది, మీరే పడండి బాబు అంటుంది. అదే చర్చి కానీ మసీదు కానీ వాటి నుంచి ఆదాయం ఒక రూపాయి తీసుకోదు. అందుకే పాస్టర్లు అలా పడగలెత్తుతున్నారు. మన ఈ కార్యక్రమం చూడండి, ఎవరికి ఇక్కడ దాత లేడు, ఒక వ్యక్తిది కాదు ఇది, హిందూ సమాజంది. ఈ కార్యక్రమం మనం అందరం చేసుకుంటున్నాం. ఎలా అంటే ఈ బస్సులు కూడా మన స్కూల్లో అడుక్కుని ఆ బస్సు బాగా ఇవ్వండి చెప్పి బస్సు తెచ్చుకుని ఆ డీజిల్ మనమే పోయించుకుని మన భోజనం మనమే తయారు చేసుకుని మనమే వెళ్తున్నాం. మన పోస్టులు మనమే కొట్టించుకున్నాం, మన స్టిక్కర్ మనమే కొట్టించుకున్నాం. మనకి ఊరు రెండు స్టిక్కర్లు, మన స్టిక్కర్లు రెండు ఇస్తున్నాం చూడండి ఊరికి. ఎందుకంటే మన పరిస్థితి ఎలా ఉంది. అదే ఆడైతే గోడను 100 అంటించారు, ఒకే గోడ దగ్గర 100 అంటించగలరు.